అందరికీ నమస్తే అండి. మనకి రెండు వేల పదిహేను సంవత్సరం జనవరి పన్నెండో తారీఖున శ్రీ స్వామి వివేకానంద పుట్టినరోజు సందర్భంగా మనం ఈ గ్రంథాలయాన్ని మన మందిరం దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అప్పుడు సుమారుగా ఒక రెండు వేల పదిహేను నుంచి సుమారు ఒక ఐదు సంవత్సరాల వరకు రామ మందిరంలో ఆ పక్కన చిన్న ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్లో దాన్ని మెయింటైన్ చేసాం. వర్షం పడితే పైనుంచి కారేయడం, అలాగే చెత్త చెదారం కింద పడడం, చెదపడడంగా జరిగేది. అప్పుడు చాలామంది అక్కడికి వచ్చి చదువుకునేవారు. అప్పుడు చాలా బాగా ఈ గ్రంథాలయం అయితే మాత్రం చాలామంది యూత్కి ఉపయోగపడింది. తర్వాత అక్కడ వర్షం పడుతుంది, చెద పడుతుంది అన్న ఒక కాన్సెప్ట్తో నేను ఏదైతే అక్కడ ఒక బుక్ షాప్ మెయింటైన్ చేసేవాడిని, ఆ బుక్ షాప్ దగ్గరికి ఈ బుక్స్ అన్నీ కూడా అక్కడికి తీసుకెళ్ళి అక్కడ పెట్టి వాటిని జాగ్రత్త కాపలా కాసాం. అంటే పాడవకుండా జాగ్రత్త చూసుకున్నాం. అక్కడి నుంచి కూడా కొంతమంది బుక్స్ అనేవాళ్ళు పట్టుకెళ్ళేవారు. దాని తర్వాత అక్కడ నాకు ఆ బుక్ షాప్ అనేది అక్కడ బిజినెస్ డల్ అవ్వడం వల్ల నేను స్టూడియో పరంగా రావడం, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ స్టూడియో దగ్గరికి మొత్తం ఈ బుక్స్ అన్నీ కూడా తీసుకొచ్చి భద్రంగా దాచడం జరిగింది. ఇక్కడి నుంచి కూడా ఇద్దరు ముగ్గురు ఈ బుక్స్ అనేవి ఖచ్చితంగా పట్టుకెళ్ళి చదువుకుంటున్నారు, మళ్ళీ తెచ్చి మాకు సబ్మిట్ చేస్తున్నారు, మళ్ళీ పట్టుకెళ్తున్నారు. అయితే ముఖ్యంగా మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, చాలామంది మన గ్రామంలో ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఆల్రెడీ ప్రస్తుతం ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు మీ దగ్గర ఏమైనా కాంపిటేటివ్ బుక్స్ అంటే మీకు పనికి రాకుండా నిరుపయోగంగా ఉంటే, మీకు ఇంకా అవసరం లేదు అనుకుంటే ఆ బుక్స్ని తీసుకొచ్చి మన గ్రంథాలయంలో మీరు డొనేషన్ చేయొచ్చు. అలాగే మన దగ్గర నుంచి చాలామంది బుక్స్ పట్టుకెళ్ళారు, వాళ్ళ డేటా నా దగ్గర ఉంది. కొంతమంది ఒకటి రెండు ఒక నాలుగు ఒక పది మంది ఒక నాలుగైదు పేర్లు మాత్రమే మిస్ అయ్యేవి. ఆ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా దయచేసి మీ దగ్గర ఏమైనా గ్రంథాలయం బుక్స్, వాళ్ళే కాదు ఇంకెవరి దగ్గరైనా పొరపాటున గ్రంథాలయం బుక్స్ మీ దగ్గర ఉంటే ఆ బుక్స్ తీసుకొచ్చి మళ్ళీ మీరు ఈ గ్రంథాలయం దగ్గర సబ్మిట్ చేయండి. ఎందుకంటే ప్రస్తుతం ఇది వేసవికాలం, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఆరో తారీఖుని రికార్డ్ చేస్తున్నాను కాబట్టి ఇదంతా వస్తుందంతా వేసవికాలం, కాలేజీ స్కూల్స్ అన్నీ కూడా సెలవు కాబట్టి చాలామంది పిల్లలు కంప్యూటర్లు పట్టుకొని లేదంటే ల్యాప్టాప్స్ లేదంటే మొబైల్లో ఎక్కువ దాంతో ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు. దయచేసి అది కాస్త మీ ఇష్టం, మీ ఇష్ట ఇష్టాలు మీ వద్దని చెప్పలేం, కానీ వీలైతే ఈ బుక్స్ కూడా రోజుకు ఒక గంట రెండు గంటలు పుస్తకాలు చదవండి. మీకు చాలా మంచి మంచి బుక్స్ అయితే ఇక్కడ ఉన్నాయి మనకి. మీకు ఇంకా ఎవరికైనా పలానా బుక్ మాకు కావాలి, ఈ రిక్రూట్మెంట్ మాకు ఉంది, మేము చదువుకుంటాం అనుకుంటే అవకాశం ఉంటే ఆ బుక్ ఇక్కడ తెచ్చి మేము పెడతాం. ఇంతవరకు చాలా వరకు ఆ పని చాలామంది కొంతమంది వచ్చి మాకు ఈ పలానా బుక్ కావాలి, పలానా బుక్ కావాలంటే మాకు అడిగేవారు. ఆ బుక్స్ తెచ్చి మేము పెట్టాము. అది చాలామందికి ఎవరైతే కొంతమంది చదువుకున్నారో వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు ఆ విషయం. సో ఇది మన గ్రంథాలయం తాలూకు పొజిషన్. ప్రస్తుతానికి ఇది నా స్టూడియోలో మాత్రమే ఉంది. దయచేసి ఎవరికైనా బుక్స్ మీకు కావాలనుకుంటే ఇక్కడ సంప్రదించండి. మీకు కావాల్సిన బుక్స్ పట్టుకెళ్ళండి. మీ దగ్గర అనవసరంగా పడి ఉన్న బుక్స్ ఏమైనా ఉంటే తెచ్చి ఇక్కడ సబ్మిట్ చేయండి, సారీ డొనేషన్ చేయండి. ఇది విషయం. ఈ వీడియోని మీరు మన గ్రామంలో ఉన్న అన్ని గ్రూపులకి షేర్ చేయండి. చేస్తే ఇంకెవరికైనా ఉపయోగపడద్దని చిన్న ఆశ. వంద మందిలో ఒక్కడు చదువుకున్న బాగుపడినా మాకు చాలు, అంతమించి మేమేం కోరుకోవట్లేదు. ఓకే, జై హింద్.